అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం గూళ్యపాలెంలో పొలం దారి విషయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ నెలకొంది. పెద్దల కాలం నుంచే ఉన్న దారిలో రెండేళ్ల క్రితం భూమిని కొన్న సంజప్ప, వీరుపాక్షి ముళ్లకంపలు అడ్డం వేశారని రైతులు మల్లికార్జున, మునిస్వామి, పెద్దన్న, సూరప్ప, లాలెప్ప ఆరోపించారు. ఈ విషయమై మాటామాటా పెరగడంతో సంజప్ప, విరూపాక్షి, నగ్మా, శంకరమ్మ కొడవలి, రాళ్లతో దాడికి పాల్పడ్డారని బాధితులు వాపోయారు. గాయపడిన మల్లికార్జున, మునిస్వామి, పెద్దన్న, సూరప్ప, లాలెప్పను ఉరవకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
పోతుంటే కళ్ళు అడ్డం వేసినాడు. అడ్డం వేసింటే పై తెరుస్తుంటే మీకు దావు లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి, దాడి చేసినాడు. కొడుకు తీసుకొని నా కాలు నాటినాడు. సంజప్పన కొడుకుతో దాడి చేసినాడు.
తీయడానికి పోతే గాజుల విరూపాక్షి, గాజుల సంజప్ప, వారి భార్య గాజుల నగ్మ గారు, వాళ్ళ అత్త శంకరమ్మ మా పైన దరిదాపుగా 50 మంది రైతుల్ని వాళ్ళు రాళ్లతోన, కట్లతోన, కొడవలతోన మమ్మల్ని అందరూ గాయపరిచినారు. అదేవిధంగా ఎందుకు ఇంతంటే మీకు దావు లేదు, ఏం లేదు. దరిదాపుగా పూర్వం పెద్దల నుంచి పోయే దావు కూడా వాళ్ళు కొన్ని కూడా 5 ఏళ్ళు అయింది. 5 ఏళ్ళ నుంచి ఇదే సమస్య. ప్రధానంగా పోయేకి దరిదాపుగా 600 ఎకరాల భూమి ఉంది. 600 ఎకరాల ముందుకు పోవాలి. వాళ్ళు పోయేది కూడా అంత వాళ్ళ చేతిలో మాత్రం అంత 5 ఎకరాలు 4 ఎకరాలు మాత్రం లాస్ట్లో పోతారు. కానీ వాళ్ళు మనం దౌర్జన్యంగా మేము పంపించలేదు, మీకు దావు లేదు, మీరు యాడ్ తెచ్చుకుంటారు తెచ్చుకోపోండి అని దరిదాపుగా 3 years నుంచి ఎంఆర్ఓ గారు కూడా పర్మిషన్ ఇచ్చారన్నమాట. మీకు ఇక్కడ దావు ఉంది, మీకు పోండి. ఎస్ఐ గారు కూడా చాలా తూర్లు కూడా వాళ్ళకి పిలిపించి మంత్రించారు. కానీ ఆయన అయితే దావు రావడం లేదు. మా పైన మిమ్మల్ని ఎవరిలో చంపుతాను, దావు అయితే ఇడిచింది అని ఆయన ఇదే వాదంలోనే ఉన్నాడు. ప్రతి తూరు ఇదే సమస్య, ఎవరో కొట్టడము దావు అని చెప్పి, ఎవరో కొట్టడం దావు అని చెప్పి.